ఈ Amrutham, Swagatham అని రెండు వెరైటీస్ డెవలప్ చేయబడ్డ వెరైటీస్ ఈ స్టాల్లో సేల్ చేస్తున్నాము. ఇది ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ తర్వాత డెవలప్ చేసిన వెరైటీస్. సో మీకు ఇప్పుడు అమృతం వెరైటీ మొత్తం కన్జంప్షన్ అంతా ఎలా చేయాలి, ఏంటి అంతా ఒకసారి చూపిస్తా అండి. మామిడి మనది బ్రీడింగ్ ఫామ్ ఉందండి విశాఖపట్నంలో. సో అక్కడ ఒక హండ్రెడ్ వెరైటీస్ వరకు డెవలప్ చేశారు. ఆ, మా నాన్నగారు కొంగర రమేష్ గారు ఆయన బ్రీడింగ్ ఇంట్రెస్ట్తో మ్యాంగో వెరైటీస్ డెవలప్ చేస్తున్నారు. సో కలర్డ్ వెరైటీస్, కెరటినాయిడ్స్ రిచ్గా ఉన్న వెరైటీస్, టేబుల్ వెరైటీస్, ఇంకా ఎక్కువ ఐస్ క్రీమ్కి ఫ్రీ ఫ్రోజన్ కండిషన్కి సూటబుల్ ఉన్న వెరైటీస్, అలా మల్టిపుల్గా వెరైటీస్ డెవలప్ చేస్తున్నారు. అందులో రెండు అమృతం, స్వాగతం అన్న రెండు వెరైటీస్ ప్రొడక్షన్లోకి తీసుకొచ్చామండి. రీసెర్చ్ అయిపోయి ప్రొడక్షన్లోకి తీసుకొచ్చాము. సో అమృతం వెరైటీ ఇక్కడ సేల్కి ఆర్గానిక్ ఎగ్జిబిషన్లో సేల్కి పెట్టామండి. నార్మల్గా మ్యాంగో వెరైటీస్ ఫ్రీజింగ్ కండిషన్స్కి నిలబడవండి. చిల్లింగ్ ఇంజరీ అని వచ్చేసి నల్లగా అయిపోతాయి. ఈ అమృతం అనే వెరైటీ, పర్టికులర్ వెరైటీ, ఇది ఫ్రీజింగ్కి నిలబడుతుంది. సో మన దగ్గర ఉన్న ఈ ఫ్రూట్ లాస్ట్ ఇయర్ మే జూన్లో హార్వెస్ట్ చేసింది. ఇది కోల్డ్ స్టోరేజెస్లో ఫ్రీజింగ్కి పెట్టి ఇప్పుడు ఆఫ్ సీజన్లో, ఇయర్ మొత్తం ఆఫ్ సీజన్లో ఎప్పుడైనా సేల్ చేసుకోవచ్చు అనమాట.